SSTV న్యూస్కు స్వాగతం.
డాక్టర్ BR Ambedkar గురుకుల విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో 2024-25 విద్యా సంవత్సరానికి గాను 5వ తరగతిలో ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సత్తెనపల్లిలోని ఆర్కేపురం పాఠశాల ప్రిన్సిపల్ జాన్సన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డాక్టర్ BR Ambedkar గురుకుల పాఠశాలల్లో ఇంగ్లీష్ మాధ్యమంలో 5వ తరగతిలో ప్రవేశానికి బాలుర నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ప్రవేశ పరీక్షల ద్వారా విద్యార్థుల ఎంపిక జరుగుతుందన్నారు. అర్హులైన అభ్యర్థులు ఫిబ్రవరి 23వ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ప్రవేశ పరీక్ష మార్చి 10వ తేదీన ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. 2023-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతూ ఉన్న విద్యార్థులు అర్హులన్నారు. విద్యార్హత పత్రాలకు Aadhaar card, phone number, passport size photo జత చేస్తూ ఆన్లైన్ ద్వారా లేదా సమీపంలోని గురుకుల పాఠశాలలో నేరుగా సంప్రదించి దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. వివరాలకు ప్రిన్సిపల్ ఆర్కేపురం, సత్తెనపల్లి 9985871881 నెంబర్ను సంప్రదించవచ్చన్నారు. కార్యక్రమంలో హిందీ ఉపాధ్యాయుడు కాసిం, ఉపాధ్యాయురాలు సంపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి. డాక్టర్ BR Ambedkar గురుకుల విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థల నుంచి 2024-25 విద్యా సంవత్సరానికి గాను 5వ తరగతి ప్రవేశం కొరకు మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి విద్యార్థి 2023-24 సంవత్సరంలో 4వ తరగతి పూర్తి చేసి ఉండాలి. ఆ విద్యార్థులు ఎవరైతే ప్రస్తుతం 4వ తరగతి చదువుతూ ఉన్నారో వారు రాబోయే 2024-25 సంవత్సరానికి గాను 5వ తరగతి ప్రవేశానికి అర్హులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, ఓసీ విద్యార్థులు అర్హులవుతారు. దీనికి సంబంధించి పిల్లవాడు ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, విద్యార్థి ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతూ ఉండాలి, పాస్పోర్ట్ ఫోటో ఒకటి అవసరం అవుతుంది. వీటితోటి మీరు ఎటువంటి నెట్ సెంటర్కి అయినా వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా మీకు నెట్ సెంటర్కి వెళ్ళటం, అప్లికేషన్ పెట్టుకోవడం తెలియదు అనుకుంటే మీరు మన దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ BR Ambedkar గురుకులం అనేటువంటి ఏ విద్యాలయానికి వెళ్ళినప్పటికీ, ఏ గురుకులానికి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ కూడా మీకు అప్లికేషన్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది.
సో సత్తెనపల్లి ఆర్కేపురం ఉన్నటువంటి బాలుర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం బాల విద్యాలయ సంస్థలో కూడా మీకు అప్లికేషన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే, ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిల్లవాడి యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబరు, దాంతోపాటుగా ఒక పాస్పోర్ట్ ఫోటో తీసుకొని వచ్చి స్కూల్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారిని కలవలసిందిగా మనవి. 23వ తారీఖు మీకు ఈ అప్లికేషను జనవరి 25, 2024 నుంచి ఫిబ్రవరి 23, 2024 వరకు అవకాశం ఉంది. ఈ మధ్యలో మీరు వచ్చి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ప్రిన్సిపల్, ఆర్కేపురం, సత్తెనపల్లి.